సాధారణంగా మనం ఇంట్లో చపాతీలు చేసుకుంటాం కదా, మల్టీగ్రెయిన్ మనకి ఆటా దొరుకుద్ది ఆశీర్వాద్లో, అన్ని గ్రెయిన్స్ వేసి ఉంటాయి అనమాట. అందులో ఉంటుందా ఉండదా అని మనకు తెలియదు, వాడు వేయడానికి వేస్తారు కానీ అది ఎంతవరకు నిజమో ఏదో మనం చెప్పలేము అనమాట. కానీ తినేస్తాం అలాగే గుడ్డిగా. అదేంటంటే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే నేను ఇప్పుడు మిల్లుకి వెళ్తున్నాను, అవన్నీ తీసుకొని ఒక్కొక్క కిలో వేసుకున్నా చూపిస్తాను రండి ఎన్ని రకాలు వేస్తున్నాను. ఇవన్నీ తీసుకెళ్ళి పిండి ఆడించి మనం చపాతీ చేసుకున్నాం అనుకోండి, అదనమాట లెక్క. వెయిట్ గెయిన్కి, వెయిట్ లాస్కి, వెయిట్ బ్యాలెన్స్కి. ఓకేనా? ఆ చపాతీలు తింటే బాగా డైజెషన్ అవుద్ది, ఫ్యాట్ బ్యాడ్ ఫ్యాట్ రాదు, కొలెస్ట్రాల్ రాదు, చాలా బెనిఫిట్స్ అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నార్మల్ చపాతీ గోధుమ పిండితో చేస్తారు కదా, అలా కాకుండా ఇవన్నీ గ్రెయిన్స్ కలిపి చేస్తే బాగుంటుంది. కొంచెం చూపిస్తాను. ఫస్ట్ ఏమొచ్చి ఇదిగోండి, ఇది రాగి. ఓకేనా? ఇది వేసేద్దాం ఒక కిలో. ఇది ఓట్స్ హాఫ్ కిలో వేస్తున్నాను ఓట్స్. ఓకేనా? ఇది అండ్ ఇది తెలుసు కదా, చూడడానికి మినపప్పులా ఉంటుంది కానీ మినపప్పు కాదు, ఇది జొన్నలు అంటారు కదా, అదన్నమాట. ఇది ఒక కిలో. అండ్ ఇది సజ్జలు, బాజ్రా అంటారు హిందీలో, ఇది ఒక కిలో. ఇవన్నీ మనం మన చేతితో ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. అండ్ లాస్ట్ ఇది గోధుమ వీట్. ఇది ఇవన్నీ మిక్స్ చేసి దగ్గర దగ్గర ఫైవ్ కిలోస్ ఎంతో ఉన్నట్టుంది. ఇదంతా మిక్స్ చేసి ఇలాగా చూడండి, ఇది తీసుకెళ్ళి పిండి ఆడించేస్తారు. రాగి, జొన్నలు, గోధుమ, సజ్జలు, ఓట్స్, మొత్తం ఐదు రకాలు వేసాను అనమాట. ఓట్స్ ఒకటే హాఫ్ కిలో వేసా, మిగతావన్నీ కిలో కిలో వేసా. ఓకే, తీసుకెళ్ళి పిండి ఆడించేద్దాం. వెళ్ళి వచ్చేద్దాం. అయితే ఇటుకోండి వచ్చేసాం అనమాట మన షాప్ దగ్గరికి.
అండగా.
మొత్తానికి ఇదన్నమాట మనది ఫైనల్. పిండి ఆడించి తీసుకొచ్చాం కదా మధ్యాహ్నం, అది తినేద్దాం మరి ఇంకా లేట్ చేయకుండా. Chapati, multigrain chapati with haleem అనమాట. ఇది తినేసి night dinner complete, day eleven vlog కూడా కంప్లీట్ అన్నమాట.
ఓ.